అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం రేడియన్స్ డీప్ జెల్ అందరికీ నమస్కారం వెల్కమ్ బ్యాక్ టు మీడియా నేను మీ ఝాన్సీ టీ కాఫీలు అంటే ఎంతమందికి ఇష్టం నాకు టీ లేకపోతే నేను బ్రతకలేను అనే చాలా మంది ఉంటారు ఎడిక్ట్ అనమాట వాళ్ళకి అన్నం ఉన్నా లేకపోయినా టీ ఆర్ కాఫీ మాత్రం కంపల్సరీగా కావాలి ఈవినింగ్ అయిందంటే కాఫీ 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 ఆర్ టీ అని చూస్తూ ఉంటారు ఒకవేళ మనం మానేయమని చెప్పినా గానీ షుగర్ వల్ల కదా మనకి ప్రాబ్లం అయ్యేది ఆ షుగర్ తీసేసి షుగర్ లెస్ కాఫీ షుగర్ లెస్ టీ తాగుతాం అని చెప్తుంటారు ఈ మధ్య కాలంలో బుల్లెట్ కాఫీ అని చాలా పాపులర్ అయిపోయింది షుగర్ లెస్ గా తాగుతున్నాం ఆరోగ్యానికి చాలా బెనిఫిట్స్ వస్తాయి అని చెప్తున్నారు బుల్లెట్ కాఫీ మంచిదా మన ఆయుర్వేదంలో ఉన్న అచ్చ పానం అనే ఈ డ్రింక్ తీసుకో డ్రింక్ ఆర్ కాఫీ ఏమంటారు మ్యామ్ డ్రింక్ డ్రింక్ తీసుకోవడం మంచిదా ఈరోజు తెలుసుకుందాం ప్రస్తుతం అంతా ఉన్నారు జనరల్ ఫిజిషియన్ లక్ష్మి గారు ఫ్రమ్ బృహత్ ఆయుర్వేద హాస్పిటల్ నుంచి నమస్తే మ్యామ్ నమస్తే మ్యామ్ కాఫీ టీలు అనేది ఎడిక్షన్ తగ్గించుకోండి అని చెప్తూ ఉంటారు ఎడిక్షన్ తగ్గించుకోండి అని చెప్పినప్పుడు దానికి ఆల్టర్నేట్ కూడా ఉంటే ఓకే ఇది హెల్దీ కదా అని చెప్పి కాస్త ఇబ్బంది అయినా కానీ మారడానికి ట్రై చేస్తూ ఉంటారు సో ఈరోజు మీ త్రూ అసలు ఏంటి ఈ అచ్చపానం అంటే ఏంటి ఇది కాఫీ టీల కన్నా తాగేపుడు చాలా మంచిగా అనిపిస్తుందా ఈ టీ కాఫీ హ్యాబిట్స్ మార్చుకోవడానికి యూస్ఫుల్ అవుతుందా మనకు యాక్చువల్లీ బుల్లెట్ కాఫీ అనేది మనకి వెయిట్ రిడక్షన్ గురించి జిమ్ వాళ్ళు ఇంట్రొడ్యూస్ చేసిన థింగ్ యాక్చువల్లీ అది మనకేంటి అంటే గీ యూజ్ చేసి బుల్లెట్ కాఫీ తీసుకుంటే అంటే డార్క్ డికాషన్ కాఫీలో మనకి బటర్ వేసి చేసేది బుల్లెట్ కాఫీ సో దాన్ని వేసి మనకి గిళ్ళ కొట్టి ఇచ్చేస్తారనమాట సో మనకి ఏంటంటే హై ప్రోటీన్ తీసుకున్నప్పుడు వెయిట్ లాస్ అవుతుంది అనేది కీ టు డైట్స్ అని మనం చెప్తాం కదా జనరల్గా అట్లనే అలాంటిది కంప్లీట్ కాన్సెప్ట్ కాదు కొంత కాన్సెప్ట్ అనమాట అది సో అది వేసుకొని తాగితే మీరు వెయిట్ రేట్ అవుతారు అని చెప్పి అండ్ మజిల్ మాస్ పెరుగుద్ది అని చెప్పి ఇట్ వాస్ ఇంట్రొడ్యూస్ బై జిమ్ అదర్ పర్సన్స్ అనమాట ఇది బాగా ట్రెండ్ అయింది మధ్యలో యాక్చువల్లీ ఇక్కడ ఏంటి అంటే ఈ టైప్ ఆఫ్ కాన్సెప్ట్ అనేది ఆయుర్వేదంలో ఎప్పుడో చెప్పేశారు దీని గురించి సో మనది ఐదు వేల సంవత్సరాలు నాటి పైది కదా సో అప్పుడు ఏం చెప్పారు అనేది మనం తెలుసుకుందాం జనరల్ గా దీన్ని అచ్చపానం అని చెప్పి అంటాం అనమాట అచ్చపానం అంటే ఏంటి అంటే అచ్చం అంటే ప్యూర్ పానం అంటే తీసుకునేది మనకి సో ఒకటే గ్రీ గీ ఆర్ ఆయిల్ ఆర్ థింగ్స్ ని డైరెక్ట్ గా మనం దాన్ని అచ్చపానం అంటాం దీన్ని ఒక్కొక్క దానికి ఒక్కొక్క అనుపానం చెప్తాం అనమాట సో అది ఎలా తీసుకోవాలి అన్నదే అచ్చపానం యొక్క కాన్సెప్ట్ అనమాట ఇది ఏంటి అంటే గీ మనము హాట్ వాటర్ తో మాత్రమే తీసుకోవాలి సో అది తీసుకున్నప్పుడు మన బాడీలో ఏమవుతుందంటే హై ప్రోటీన్ ఏదైతే వచ్చి మనకు బాడీ ఏంటంటే వెయిట్ రిడక్షన్కి మనకి యూజ్ అవుతుంది ఇప్పుడు ఆయిల్ తీసుకోండి అని చెప్పి గీస్ తీసుకోండి అని చెప్పి ఇప్పుడు అన్ని వింటున్నవి కాన్సెప్ట్స్ అన్నీ ఆయుర్వేదం నుంచే కాకపోతే దానికి పేరు చెప్పకుండా వాళ్ళది ఒక్క కాన్సెప్ట్ మాదే కాన్సెప్ట్ అని చెప్పి బయటకు తీసుకొస్తున్నారు కానీ తీసి ఆయుర్వేదంలో ఉంది ఎప్పటినుంచో దీనికి ఈ అచ్చపానం చేసినప్పుడు మనకి ఘతం తీసుకుంటే ఘీ తీసుకుంటే మాత్రం కంపల్సరీగా హాట్ వాటర్ తో తీసుకోవాలి ఇది క్వాంటిటీ ఎంత తీసుకోవాలి అనేది డిపెండ్స్ అపాన్ ద ప్రకృతి అనమాట ఫిఫ్టీ ఫిఫ్టీ గ్రామ్స్ విత్ హాట్ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఆఫ్ హాట్ వాటర్ ఆర్ అలా సో ఒకరికి హండ్రెడ్ ఎం హండ్రెడ్ గ్రామ్స్ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఇట్ డిపెండ్స్ అనమాట వాళ్ళకుండా ప్రకృతిని బట్టి ఎంత క్వాంటిటీ ఆఫ్ గీ మనం తీసుకోవాలనేది మనం సజెస్ట్ చేస్తూ ఉంటాం సో గీ కాకుండా మనం ఇంకేం తీసుకోవచ్చు ఆయుర్వేదంలో ఏం చెప్పారంటే ఆయిల్ చెప్తారు సో ఆయిల్ తీసుకునేటప్పుడు ఎలా చేయాలి అంటే ఆయిల్ ని కూడా మేము కాఫీ టీస్ ఏం చెప్పండి దీంట్లో ఆయిల్ తీసుకోవాల్సి వచ్చినప్పుడు పేయ ఆర్ యూషం తీసుకోవాలి అంటారు అసలు పేయం అంటే ఏంటి యూషం అంటే ఏంటో తెలుసుకుందాం ఓకే పేయం అంటే మనం రైస్ పౌడర్ ఉంటుంది కదా రైస్ పౌడర్ తో గెంజి అంటే రైస్ ని వంచేసిన గంజి కాదు జనరల్ గా గంజి అన్నప్పుడు ఉట్టి రైస్ వంచేసిన గెంజి చెప్తారు మనం రైస్ పౌడర్ తో చేసే గంజి అనుకోవచ్చు ఇక్కడ వన్ ఈస్ టు ఫోర్టీన్ రీషియస్ ఆఫ్ వాటర్ ఉండాలన్నమాట దాంతో మనం కాచుకునే గింజీ పేయం దీనికి మనం జీలకర్ర పొడి మనకి సొం సొంటి పొడి కొంచెం ఇది అజ్వైన్ అంటారు కదా వాము పొడి ఇవి మూడు కలిపేసేసి దీంట్లో మనము ఈ ఆయిల్ వేస్తాం ఈ ఆయిల్ కూడా క్వాంటిటీ చాలా తక్కువ ఉంటుంది ఎక్కువే ఉంటుంది ఇందులో కూడా అంతే థర్టీ ఎంఎల్ టు ఫిఫ్టీ ఎంఎల్ అట్లా ఉంటుంది అనమాట సో దీన్ని తీసుకుంటే హై ప్రోటీన్ కంటెంట్ లాగా చెప్తారు సో దీన్ని కూడా ఫ్యా ఫ్యాట్లాస్ వాటర్ లో కూడా మేము యూజ్ చేస్తాం అవి యూజ్ చేసి తగ్గించుకోవడం అనేది ఉంటుంది అనమాట వెయిట్ లాస్ అనేది ఉంటుంది వాటికి అలా చేస్తే సో ఇది కూడా కాన్సెప్ట్ చెప్తారు యూషం ఏంటి అంటే యూషం మనకి దాల్ సూప్స్ మనకి కందిపప్పు మినపప్పు పెసరపప్పు వీటితో చేసిన సూప్స్ అనమాట దీన్ని పౌడర్ చేసినప్పుడు క్వాంటిటీ వన్ వేస్తే ఈస్ టు ఎయిటీన్ టైమ్స్ ఉండాలి వాటర్ ఓకే అంత టై అంత వాటర్ వేసి దాన్ని కొంచెం సోక్ చేయాలి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ సోక్ చేసి దాన్ని ఉడకబెట్టి మనం తీసి దాన్ని మనం ఆయిల్ ఆయిల్ ట్యాంపరింగ్ చేసుకోవడం అంటే మనం ఆవాలు జీలకర్ర దీంట్లో కూడా మనకి సొంటి పొడి పిప్పళ్ళ పౌడర్ దొరుకుతుంది మనకి పిప్పళ్ళి పిప్పలి పౌడర్ పిప్పళ్ళి కూడా మీరు డైరెక్ట్గా యూజ్ చేయకూడదు పిప్పలి ఎప్పుడు యూజ్ చేయాలన్నా కానీ చాలా వీడియోస్ వస్తున్నాయి పిప్పళ్ళు యూజ్ చేయమని బట్ అందరు డైరెక్ట్ తీసుకుంటున్నారు కానీ పిప్పళ్ళు మాత్రం కంపల్సరీగా ఘతవర్జితమే చేయాలి దాన్ని నెయ్యిలో వేయించి తర్వాతనే పౌడర్ చేయాలి దాన్ని యూజ్ చేయాలనుకున్నప్పుడు అది దానికి ఏంటంటే హైక్ ఎఫెక్ట్ ఉంటది మంట పుడుతుంది యాక్చువల్లీ అది గృతంతో వేసి వేయించే మనకి సంస్కారం సంస్కారోహి గుణాంతర్దానం ఉంచితే అంటారు జనరల్ గా మీరు విన్నే ఉంటారు మిరియాలు తింటే మంట పుడుతుంది కదా అని ఇలాగా సో ఏదన్నా సరే మనము ఒక వేరే ద్రవ్యంతో కలిపి మనం వండుతున్నప్పుడు దాని గుణం పోగొట్టుతుంది యాక్చువల్లీ ఈ ఘతంతో మనం ఏదైనా ఏదైనా కలిపి తీసుకున్నప్పుడు దాని గుణం పోయి దీని గుణంతో పాటు అవి దా దాని ఎఫెక్ట్ ఇంకొంచెం పెంచుతుంది అనమాట ఘతం యొక్క ఎఫెక్ట్ ఇంకొంచెం పెంచుతుంది అలా ఉంటుంది అనమాట ఏదైనా కలిపి కాంబినేషన్ లో ఉన్నప్పుడు ఇండివిజువల్ లక్షణాలు ఏవైతే ఉన్నాయో అవి మారిపోతాయి సో ఇది వేడి కదా ఇది కాంబినేషన్ చేసినప్పుడు మరి వేడి చేస్తుంది కదా అంటే లేదు కాంబినేషన్ చేసినప్పుడు వేడి తగ్గిపోతుంది అట్లా ఉంటాయి అనమాట ఈ యూషంతో కూడా కానీ పేయంతో కానీ మనము ఈ కోకోనట్ ఆయిల్ కానీ సెజెం ఆయిల్ కానీ మనిషి తత్వాన్ని బట్టి మనము ఆయిల్స్ కానీ క్వాంటిటీ కానీ అన్ని మార్చి చెప్తూ ఉంటాం అనమాట ఈ కాన్సెప్ట్ కూడా ఆయుర్వేదంలో ఉన్నది ఇప్పుడు చెప్పే ఆయిల్స్ తీసుకోండి టీ ఆయిల్ తాగండి మీకు మంచిగా ఉంటుంది హెల్త్ ఇవన్నీ చెప్పేది కూడా ఆయుర్వేదంలో ఇంతకుముందు చెప్పింది బట్ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వకూడదు ఎవరు వాడాలి ఎంత క్వాంటిటీలో వాడాలి ఇవన్నీ కూడా ఒకసారి ని కలిసి ఆ క్వాంటిటీ తీసుకొని అలా హెల్తీగా ఉండండి అంతేకాని మనము గియ్యి తీసుకోమన్నారు కదా అని ఉట్టిగా తినేయడం కాదు దాన్ని హాట్ వాటర్తోనే తీసుకోవాలి ఆ రోజు మొత్తం కూడా పాలు పాలన్నం అలాగే తీసుకోవాలి అప్పుడే అంత క్వాంటిటీ ఆఫ్ ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ గీ అనేది కరుగుతుంది మన బాడీలో కూడా ఏవైతే చెడు ఉన్నాయో టాక్సిన్స్ ఉన్నాయో అవి తీయగలుగుతుంది సో గట్ హెల్త్ అనేది కూడా మనం చూస్తున్నాం కదా గట్ క్లెన్స్ అవ్వాలి అంటే ఈ టైప్ ఆఫ్ డైట్ లోనే వెళ్ళాలన్న ఇప్పుడు నార్మల్ గా ఉదయం ఉదయం లేచాక ఒక స్పూన్ గీది వేస్తుంటారని చెప్తుంటారు అది అది కరెక్ట్ తీసుకున్నా కానీ మీరు హాట్ వాటర్ తీసుకోవాలి కంపల్సరీగా త్రూ అవుట్ ద డే మీరు హాట్ వాటర్ తీసుకోవాలి లేకపోతే ఏంటి అంటే అది అక్కడ అగ్నిని తగ్గించేస్తుంది మనకి సో అదే అదే చెప్పాలి అన్న ఉద్దేశమే ఈ ఎపిసోడ్ యాక్చువల్లీ సో ఘతం తీసుకున్నప్పుడు కంపల్సరీగా మీరు హాట్ వాటర్ తీసుకోవాలి అది మిస్ చేస్తున్నారు చాలా మంది సో హాట్ వాటర్ తోనే మనకి ఆయిల్ అనేది అబ్జర్షన్ ఉంటుంది ఆయుర్వేదిక్లో ఏంటంటే ఆయిల్స్ గీలో కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ గీస్ ఉంటాయి త్రిఫ్లా ఘతం అని చెప్పి మనకి జాతీయ ఘతం అని చాలా రకాల ఘతాలు ఉంటాయన్నమాట ఏ ఘతం ఎవరికి ఇవ్వాలి అనేది ఉంటుంది ఎన్ హాట్ తో తీసుకోవాల్సి అనేది ఉంటుంది రోజు మొత్తం కూడా మనము అది అరిగేలాగా వేడిగానే తీసుకోవాల్సి అనేది ఉంటుంది అనమాట అనేది పోవాలి లేకపోతే మన డైజెషన్ ఫైర్ నిస్ఫైర్ చేస్తుంది ఇప్పుడు మీరు చెప్పిన టూ ఇంగ్ రెసిపీస్ కూడా మీరైతే రైస్ పౌడర్ తో చెప్పారు అవును దాల్ సూప్ తో చెప్పాను రెండు రెసిపీస్ పర్సన్ ని బట్టి మేము అడ్వైజ్ చేస్తాం సో ఘతం ఎవరికి ఇవ్వాలి అంటే పిత ప్రకృతి ఎక్కువ ఉన్న వాళ్ళకి ఘతం ఇస్తాం అంటే కడుపులో మంటలు వచ్చే వాళ్ళకి నెయ్యే తీసుకోమని చెప్తాం కొంతమంది కాళ్ళ నిప్పులు నిప్పులు వస్తాయి కదా వాళ్ళందరికి కంపల్సరిగా గీయే చెప్తాం అండి మీన్స్ నూనెనే చెప్తాం నూనెతో తీసుకోవాల్సి ఉంటుంది కడుపులో మంట ఉన్న వాళ్ళకి అయితే ఇలా డైజెషన్ ప్రాబ్లమ్స్ కడుపులో మంట ఫైర్ సరిగా లేని వాళ్ళకి వీళ్ళందరికీ ఘృతం చెప్తాం సన్నగా ఉన్న వాళ్ళకి వీళ్ళందరికీ కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి కాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పులు ఉన్నాయి వీళ్ళకి ప్రోటీన్ లాస్ ఉండాలి వెయిట్ రిడక్షన్ ఉండాలి బాడీ సెట్ అవ్వాలి అనుకుంటే మాత్రం ఆయిల్ చెప్తాం ఓకే సో ఈ కాన్సెప్ట్ కూడా తెలియక కొంతమంది గీని కాఫీ పౌడర్ లో అదే కాఫీ డికాషన్ లో వేసేసుకుంటున్నారు అదే ఆయిల్ ని కూడా డికాషన్ లో వేసేస్తున్నారు డికాక్షన్ కూడా మనకి ఏంటంటే అసిడిటీ వస్తుంది సో అందరికి పడదు సో ప్రకృతిని బట్టి మనకున్న ప్రాబ్లమ్స్ ని బట్టి చూసుకొని ఏది దేనితో వాడాలి అనేది చూసుకోవాలి అనేది ఇప్పుడు ఇన్ఫర్మేషన్ ఎక్కువగా ఉంటుంది కదా మ్యామ్ యూట్యూబ్ నేను వెయిట్ తగ్గాలంటే ఎలా నాకు షుగర్ తగ్గాలంటే ఎలా బీపీ తగ్గాలంటే ఎలా అని చెప్పి ఒక్క స్క్రోల్ అంటే ఒక సెర్చ్ అలా చేయగానే బోల్డ్ అని వీడియోస్ బోల్డ్ అంది ఇన్ఫర్మేషన్ వస్తుంది బట్ మన బాడీ టైప్ కి ఏది అవుతుంది ఇప్పుడు షుగర్ పీసీఓడి ఉండొచ్చు అమ్మాయిలకి అయితే అబ్బాయిలో ఇంకేమైనా ఇష్యూస్ ఉండొచ్చు ఇవన్నీ రిలేట్ చేసుకొని ప్రాపర్ వెళ్తే బాగుంటుంది కానీ ఇట్లా ఓన్ అవినేవి చెయ్యకండి సో మ్యామ్ ఏదైతే మెన్షన్ చేశారో అవి కూడా బాడీ టైప్ ని బట్టి ఉంటాయి ఏది చేయాలన్నా ఒక న్యూ చక్కగా ఒక న్యూట్రిషన్ ఫుడ్ తీసుకోవాలన్నప్పుడు డాక్టర్ త్రూ వెళ్తేనే మంచిది థ్యాంక్ యూ మ్యామ్ థ్యాంక్ యూ సో మచ్